ఐదే 500 రూపాయలు, 4 వారాలు మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటే నమ్మరు కదండి. నమ్మేవాళ్ళు చూడండి. క్వాంటమ్ టెక్నాలజీ అండి. నిన్నటిదాకా ఏఐ, ఎంఎల్ ఇవే కదా చెప్పుకున్నాం. ఇప్పుడు quantum technology, Amaravati quantum machine అండి. అమెరికన్ కంపెనీ, చాలా గొప్ప కంపెనీ అండి ఫైజర్. వాళ్ళతోనూ ఆ యొక్క హైదరాబాద్లో క్యూబిటెక్తోనూ ఒప్పందం చేసుకుంది. ఇది మొన్న వైజాగ్లో ఒప్పందం అయిపోయింది. ఈ రాష్ట్రంలో క్వాంటమ్ ట్రైనింగ్ ఇప్పిద్దాం, ఫేజ్ 1లో 10,000 మందికి ఇప్పిద్దాం అని చెప్పి గవర్నమెంట్ ఆలోచించి తక్కువ ఫీజు పెట్టి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసేసారు. రేపు డిసెంబర్ 8 నుంచి స్టార్ట్ అయిపోతాయండి కోర్సు. వీళ్ళల్లో బాగా బాగా చేసిన వాళ్ళకి సెకండ్ ఫేజ్లోకి తీసుకుంటారు. సెకండ్ ఫేజ్లో బాగా చేసిన వాళ్ళని డైరెక్ట్గా అమెరికన్ కంపెనీ ఇంటర్న్షిప్ ఇస్తానంటుంది. అలాగే అందులో మళ్ళీ 200-300 మందికి ప్రత్యేకంగా స్కాలర్షిప్స్ ఇస్తానంటుందండి. ఈ క్వాంటమ్ ఏంటి, గొడవ ఏంటి అని మీరు అనొచ్చండి. రాబోయే కాలం మొత్తాన్ని శాసించేది క్వాంటమ్ కంప్యూటర్స్ అండి. ఏది స్పేస్ దగ్గర నుంచి, ఎనర్జీ దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్, లాజిస్టిక్స్ అన్ని చోట్ల క్వాంటమ్ ఉంటుంది. కొన్ని లక్షల మందికి ఆల్రెడీ ఓపెనింగ్స్ ఉన్నాయి, మనుషులే లేరు, నేర్చుకున్న వాళ్ళు లేరు అంటున్నారండి. సో ఇది బేసిక్ ట్రైనింగ్ అండి. ఎవరికంటే ఇంజనీరింగ్ చదువుతున్న అందరికీ, అలాగే ఫిజిక్స్, మ్యాథ్స్ చదివే వాళ్ళకి, అలాగే చదువు అయిపోయిన వాళ్ళకి, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, ఈవెన్ టీచర్లకు కూడా మేము నేర్పుతాము. జస్ట్ ఆంధ్ర వాళ్ళకైతే 500, మిగిలిన వాళ్ళకి 1000 రూపాయలు ఫీజు పెట్టారండి. ఇంకా వర్కింగ్ ఉన్నారు కదా, ఈ వర్కింగ్ వాళ్ళకి 2000 పెట్టారు. 4 వారాల్లో చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే అంతా ఆన్లైన్ మాడ్యూల్స్ కదా, జస్ట్ వారానికి 8 గంటలే పెట్టారు. ఏ వారం కా వారం టెస్టులు ఉంటాయి. పూర్తి చేసుకుంటే సెకండ్ స్టేజ్ కావాలంటే వెళ్ళిపోవచ్చు. అక్కడ అడ్వాన్స్డ్ క్వాంటమ్ టెక్నిక్స్ నేర్పిస్తాడండి. అంటే ఆ అల్గారిథమ్స్ అవన్నీ కూడా అక్కడ నేర్పిస్తారు సెకండ్ స్టేజ్లో. అది కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటే అమెరికన్ కంపెనీ ఏదైతే ఈ ట్రైనింగ్ ఇస్తుందో అక్కడ ఇంటర్న్షిప్ అవకాశాలు ఇలాంటివి ఇస్తాము అని అంటున్నారు. సో మరి ప్రపంచాన్ని మార్చే క్వాంటమ్ టెక్నాలజీకి దూరంగా ఉందామా? ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఒప్పించి తీసుకొచ్చారు కదా, జస్ట్ ఒక 500 ఖర్చు పెట్టలేమా? జస్ట్ 4 వారాలు రోజుకు ఒక గంట సేపు దాని మీద కేటాయించలేమా? సో మీ పిల్లలు అంటారు, అన్నీ అలాగే చెప్తారు వాళ్ళు, మీరు అన్ని పట్టించుకోవద్దు అంటారు. కానీ దయచేసి ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలకి, నేను కూడా అదే చెప్తానండి మా వాళ్ళకి, ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలందరినీ కూడా ఇందులో యాడ్ అవ్వమని చెప్పండి. ఇది అడిషనల్ నాలెడ్జ్ అవుతుంది. ఏదో నాకు ఏఐ సర్టిఫికేషన్ ఉంది, ఎంఎల్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది అంటారు, కానీ మీకు తెలుసు ఎంత ఉంది అనేది. ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి. వీళ్ళు ఇచ్చే సర్టిఫికెట్, వీళ్ళు ఇచ్చే బ్యాడ్జీ బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ప్లస్ మంచి మంచి ప్రొఫెసర్స్ అండి, world class famous professors, quantum computer ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు, క్వాంటమ్ వాడుతున్నటువంటి బిజినెస్ పీపుల్, వీళ్ళందరూ కూడా ఈ కోర్సులోకి వచ్చి మాట్లాడతారు. వీళ్ళందరితోనూ పరిచయాలు ఉంటాయి. అంటే చూడండి ఎంత మంచి కోర్స్ అనేది. సో ఇలాంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఇదేమి ప్రమోషన్ కూడా కాదు, ఎంతో మంచి సమాచారం చెప్పుకుంటున్నాం. మరి ఇలాంటిది వదులుకుంటామా? సో దయచేసి వీలైనంత షేర్ చేసి.